Sachin Joshi, మీరు ఆయనతో ఆషికి టూ రీమేక్ చేశారు. ఆయనతో వచ్చిన విభేదాలు ఏంటి అసలు క్లియర్?
నా జీవితంలో నాకు తెలిసి నేనేమన్నా అంటే తప్పు చేయటం జరిగితే నాకు తెలిసి నేను చేసిన తప్పు అదొక్కటే సార్.
ఏంటా తప్పు అసలు?
నాకు సచిన్ అనేవాడికి నాకు పెద్ద పరిచయం లేదు. హమీద్ భాయ్ నా ఫ్రెండ్ ఉన్నాడని చెప్పా కదా ఇందాక, ఆయన పిలిచి సచిన్తో సినిమా చేయన్నాడు.
అవును.
సినిమా చేస్తాను అని చెప్పా. చేయ నాకు ఆయన హమీద్ భాయ్ అంటే మనకు మాకు మంచి ఫ్రెండు, మనకు అన్ని విధాల సపోర్టర్, ఆయన క్లోజ్గా ఉండేవాడు. అడిగితే కాదని లేకపోతే చేస్తానని చెప్పా. నా బ్యానర్ ఇవ్వాలని ఉండేది కాదు.
ఓకే.
పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్లో నేను ఎందుకు అడుగుతా సార్?
అచ్చా, ఆయన మిమ్మల్ని అడిగాడా? మీరు సచిన్ జోషి సచిన్ జోషిని మీరు అడగలేదు. ఓకే
Bandla Ganesh అనేవాడి సంగతి మీకేం తెలుసు?
ఓకే
Bandla Ganesh అనేవాడు చాలా డబ్బు వాళ్ళంత లేకపోయినా కానీ నాకు నా క్యారెక్టర్ కానీ నాకున్న ఫాలోయింగ్ కానీ నేను చాలా గొప్పవాడిని అందరు అని ఫీల్ అవుతా, లేకపోతే బతకలేను కాబట్టి.
ఓకే ఓకే అవును.
గొప్పవాడిని అని చెప్తే మళ్ళీ ఇది పొగరనుకుంటారు కదా అని ఫీల్ అవుతాను నేను. లేకపోతే వచ్చి అడిగితే చేస్తాలే అని హమీద్ భాయ్ కోసం చెప్పామాట, చేశా.
ఓకే
నా జీవితంలో ఏమైనా లాస్ వస్తుందంటే ఆ స్ట్రీట్లోకే పోను. ఆ వీధిలో నడిస్తే లాస్ వస్తుందంటే ఆ వీధిలో నడవ నేను.
ఓకే.
లాభం వచ్చే స్ట్రీట్ పది కిలోమీటర్ల దూరం నాకు వెళ్ళి అక్కడి నుంచే నడుస్తా. అట్లాంటి నా మైండ్ సెట్ అది. నేను నా బ్యానర్ అంటే అందరూ యాక్ట్ చేసే హీరోలు ఉండగా నేను Bandla Ganesh అనేవాడు సచిన్ జోషితో సినిమా తీస్తాం అనేది మీరు నమ్ముతారా? ఆయన డబ్బులు పెట్టుకున్నాడు, ఆయన చేసుకున్నాడు, అన్నీ అయిపోయినాయి, చేసుకున్నాడు. ఆ సినిమాలో లాస్ వచ్చింది, నువ్వు తీసావు అన్నాడు నన్ను. నేను తీయలేదని చెప్పా.
దాంట్లో పెట్టిన ఖర్చు పెట్టిన ప్రతి పైసా ఆయనదే.
నాకే నాకేం సంబంధం సార్, నేను తీస్తా, నాకేం సంబంధం? ఫ్రాంక్లీ స్పీకింగ్ అన్నారు కాబట్టి చెప్తున్నా.
ఓకే.
నా ప్రాణం పని నేను పెట్టా.
దానికి అగ్రిమెంట్ కూడా ఏం లేదండి మరి?
ఏమీ లేదు, అది చేశాడు, ఇది చేశాడు, అన్ని చేశాడు, కోర్టుకేస్తా అన్నాడు, వేసాడు, కొన్ని పిచ్చి పిచ్చి ట్వీట్లు చేశాడు. నేను పరువు నష్ట దావా వేశాను.
I will see you in jail అని happy happy birthday to my best అని.
I will see in jail అన్నాడు. వాళ్ళకి అలవాటు జైలు, వాళ్ళ నాయనకు వాళ్ళ చరిత్ర వాళ్ళ ఫ్యామిలీ. మాకు అట్లా అలవాట్లు లేవు, మాకు జైళ్ళు బయళ్ళు. మేము అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాం కదా. అది
ఓకే ఓకే. అంటే అంత అంత గుడ్డిగా ఎలా ఇస్తారు కేసు? నాకు అర్థం కాదు. అంటే ఏమి ఏమి జరగకపోతే.
ఎవరు కేసా? అదే కేసు ఇదే. ఆ డబ్బులు నా సినిమా తీసాడు, నాకు డబ్బులు ఇవ్వాలి, ఆయన పెట్టుకున్న ఆయన సినిమా తీసుకున్న డబ్బులు నా డబ్బులు నేను ఇవ్వాలంటాడు. సినిమాలో లాభం వస్తుంది సార్. సచిన్ చేస్తే సినిమా తీస్తే అంత పిచ్చాడు Bandla Ganesh అనేవాడు.
మరి మీరు బ్యానర్ వేసేటప్పుడు లేదా తెలియదా మీకు అది?
బాహమీద్ బాయ్ ఆయన కోసం చేశా.
ఓకే.
అరే మనకి నిలబడ్డాడు, ఆయనకు మనం నిలబడాలని వేసాం.
హ్మ్. ఓకే. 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 అంటే ఒక ఒక సందర్భంలో ఆయన నయీంతో చెప్పించి నయీంతో కూడా డబ్బులు వసూలు చేయించాడు అన్నది సరే సునీల్ జోషి నయీం గ్యాంగ్ అసలు నయీం విషయంలో ఇన్వాల్వ్ కాలేదు.
అది అబద్ధం సార్, అది అబద్ధం. నేను నా సంగతి మీకు తెలియదు సార్. ఇంకా మాది మేము పుట్టి పెరిగింది ఇక్కడ కాబట్టి, ఈ కథ వాళ్ళందరూ పాపం ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి సినిమాలు తీసేవాళ్ళు కదా, మాది ఇక్కడే కాబట్టి Bandla Ganesh రెండో యాంగిలే మీకు ఎవరికి తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
నాకు నయీములు భయములు నడవదు సార్ నాకు.
హ్మ్. హ్మ్. చెప్పండి, మీ అదర్ యాంగిల్ చెప్పండి.
మాకు నయీములు భయములు నడవదు మాకు.
హ్మ్.
ఎవడైనా మేము మేము శాసిస్తాం మా ఊర్లో, మా మమ్మల్ని వచ్చి ఈగ వాలదు, మా మీద
ఓకే. ఓకే.
ఈగ వాలదు.
చెప్పండి, మీ నెగటివ్ షేడ్ చెప్పండి.
నెగిటివ్ షేడ్ మా మీద ఈగ వాలదు అంతే.
హ్మ్.
మమ్మల్ని ఎవరేం చేయలేరు,
ఓకే.
మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు అంతే.
హ్మ్.
Bandla Ganesh ఎవరు టచ్ చేయలేరు,
ఓన్లీ షాద్ నగర్లోనా లేకపోతే ఎక్కడైనా?
ఎక్కడైనా హైదరాబాద్ కానీ ఎవరైనా మమ్మల్ని టచ్ చేయలేరు అంతే, కష్టం.
హ్మ్. ఓకే. అంటే ఏంటి నమ్మకం అంటే?
నమ్మకం నాకున్న సర్కిల్ అట్లాంటిది.
అంటే చెడు చేసినా ఎవరేం చేయరనా ఎట్లా మంచి చే?
నేను ఎవరిని చెడు చేయను, నా జోలికి వచ్చినా కూడా నన్ను నా మీద ఏగ వాలటానికి కూడా భయపడుద్ది.
ఓకే. ఓకే.
అది నా బ్యాక్గ్రౌండ్.
ఓకే.
నా మీద ఏగ వాలదు కూడా అంతే, నాకు నమ్మకం అది.
హ్మ్.
ఎవడేం చేయలేడు సార్ నన్ను.
ఓకే.
నేను అనుకుంటూ ఊరికే రూమ్లో కూర్చొని, ఇప్పుడు అందరినీ చెట్టుకి పుల్లనా అని చిన్నప్పుడు చెప్పేది కదా, అందరిని ద్రాక్ష పండు పుల్లనా అని, అట్లా ఈడ అది ఈడది అని చెప్పుకోవాల్సిందే.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
మీకు అర్థమైంది సార్?
అర్థమైంది. అర్థమైంది.
తిట్టుకోవాల్సిందే నన్ను, నన్ను ఫేస్గా నన్ను ఎవరు ఏం చేయలేరు. నా నా స్థాయి, నా స్టామినా అది.
Hi,
You are watching.
iDream Media.
Please subscribe for more videos.